సంవత్సరాలుగా ఎక్కడా శ్రద్ధ పెట్టలేదు ఇది వారసత్వంగా కొన్ని సమస్యలు వచ్చాయి ఈ రోజు ఇక్కడ చూస్తే బుడమేరు నుంచి నీళ్లన్నీ తీసుకోవడానికి సగలేరు ద్వారా ఏదైతే కొల్లేరు తీసుకపోవడానికి ఒక ఛానల్ కూడా దిగారు ఆ ఛానల్ బ్రీచ్ వచ్చింది ఐదేళ్లలో ఆ బ్రీచ్ క్లోజ్ చేయలేదు దాని పర్యావరస్ను ఈపీటీఎస్ మునిగిపోయే పరిస్థితికి వచ్చింది విజయవాడ టౌన్ కంతా ముంపు గురయ్యే పరిస్థితి వచ్చింది అది కాని సరిగా చేసుంటే ఈ రోజు ఇబ్బంది వచ్చేది కాదు ఇలాంటి తప్పుడు పనులు చేసి తప్పుడు పనులు చేసిన పార్టీలే మళ్ళా వచ్చి ఎక్కువ అరిక్య పరిస్థితికి వస్తున్నారు ఈ ప్రభుత్వం వచ్చి ఇంకా మూడు నెలలు కూడా కాలేదు గుర్తు పెట్టుకోండి అన్ని సమస్యలు అధ్యయనం చేస్తున్నాం ఒకప్పుడైతే వరదలు వస్తే డ్రైనేజెస్ కూడా సరిగా లేకపోతే ముఖ్యమంత్రి అనే వ్యక్తులు మంత్రులు అనే వ్యక్తులు రోడ్డు మీదకి లేరు ఎవరు రాలేదు ఈ రోజు మందరు మంత్రులు ఎమ్మెల్యేలు ఎంపీలు టోటల్ అడ్మినిస్ట్రేషన్ ఫీల్డ్ లో ఉంది బాధ్యత కలిగిన ప్రభుత్వం ఇది ఈ బాధ్యత కలిగిన ప్రభుత్వం ప్రతి ఒక్క ఇష్యూను కూడా సున్నితంగా తీసుకుంటాం సెన్సిటివ్ గా తీసుకుంటాం అట్మోస్ట్ కేర్ తో హ్యాండిల్ చేస్తాం మళ్లీ నార్మల్సీ వచ్చే వరకు అన్ని జాగ్రత్తలు తీసుకుంటాం సూపర్ సైక్లోన్ మొదలుకొని ఉదువుది మొదలుకొని తిత్లీ మొదలుకొని ఏ సైక్లోన్ వచ్చినా దాన్ని చాలా సమర్థవంతంగా హ్యాండిల్ చేశాం ఈ తుఫాను కూడా మనకి హ్యాండిల్ చేస్తాం భవిష్యత్తుకు కూడా ఒక డాక్యుమెంటేషన్ తయారు చేసుకుని ముందుకు పోతాం ఈ రోజు తక్షణ కార్యక్రమం మా ముందుండేది పది లక్షలు గాని పది లక్షలకు పైన గాని వరద నీరు వస్తే కృష్ణాలో ఎట్లా హ్యాండిల్ చేయాలని చేయడం అది తక్షణ కార్యక్రమం మళ్లీ నష్టపోయిన ప్రతి ఒక్కరికి న్యాయం చేసే దిశగా ముందుకు పోతాం మళ్లీ రైతులను ఆదుకోవడానికి ఏమేం చేయాలో చేసి మళ్లీ వ్యవసాయాన్ని కాపాడుతూ ఆ పంటని ఏ విధంగా కాపాడాలనో కాపాడి ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వడమే కాదు ఆ పంటను రివైవ్ చేయడానికి ఏమేమి చేయాలని అవన్నీ చేస్తాం ఇది ఓవరాల్ గా సేవ కార్యక్రమాలు